Praise the Lord. ఇదే యేసు చెప్పిన కాడి యొక్క రహస్యం. యేసు ప్రభు చెబుతున్నారు, నా కాడి మీ మీద మోసుకొనుడి, నా యొద్ద నేర్చుకొనుడి. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. కాడి అంటే ఏమిటో తెలుసా? అది బరువు కాదు, శిక్ష కాదు, అది యేసుతో కలిసి నడవడం. రెండు ఎద్దులను ఒకే కాడిలో కట్టి నడిపినట్టు యేసు ప్రభు మనతో పాటు నడవాలనుకుంటున్నారు. మన భారం మనమే మోసుకోవడం కాదు, ఆయనతో పంచుకోవడం. ఆయన చెబుతున్నారు, నా యొద్ద నేర్చుకొనుడి, నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను. అంటే మనం ఆయన వద్ద నేర్చుకోవాల్సినది దీనత్వం, సౌమ్యత, క్షమ, ప్రేమ మరియు దేవుని చిత్తానికి విధేయత. మన జీవితంలో శాంతి లేకపోవడానికి కారణం మనమే అన్ని నియంత్రించాలని ప్రయత్నించడం. కానీ యేసుప్రభు అంటున్నారు, నా కాడి సులభమైనది, నా భారము తేలికైనది. మనము ఆయన కాడిని మోసి ఆయన వద్ద నుండి ఈ సౌమ్యత, దీనత్వం నేర్చుకుంటే మన ఆత్మకు నిజమైన విశ్రాంతి కలుగుతుంది. ఆమేన్.